బాలు మీనాకైతే మిద్ది పైన రూమ్ అయితే రెడీ అయిపోయింది. ఒక పక్క వాళ్ళకి రూమ్ రెడీ అయిపోయిందన్న కోపంలో ఉంటుందన్నమాట ప్రభావతి. సుశీలమ్మ ఇచ్చిన ఐదు లక్షలతో బాలు మీనాకైతే పైన సత్యం అయితే ఒక చిన్న రూమ్ వేపిస్తాడు. ఆ రూమ్ చూపించడానికి శోభానైతే పిలుస్తారనమాట. అంటే చెప్పింది కదా, మీరు ఏం కట్టుకోలేరు, మీరు ఏం చేయలేరు, మేము ఇచ్చేదాకా అని చెప్పేసి తక్కువ చేసి మాట్లాడుతుంది కదా ఎవరు, శృతి వాళ్ళమ్మ. ఆ శృతి వాళ్ళమ్మని పిలిపించి ఆ రూమ్ని అయితే చూపిస్తాడనమాట బాలు. చూసారా, మీరు ఇచ్చేదాకా మేము కట్టలేము అని మాట్లాడారు కదా, చూసారా మేము రూమ్ కట్టుకున్నాము అని చెప్పేసి గర్వంగా శోభాకైతే చెప్పుతో కొట్టినట్టు రూమ్ అయితే చూపిస్తాడనమాట. ఇంకొక పక్క ప్రభావతి మనోజ్ అయితే కుళ్ళుకొని చచ్చిపోతుంటారు. అమ్మ మనోజ్ గాడి బాలుకైతే ఐదు లక్షలు ఇచ్చింది అంటే నువ్వు గమ్ముకుంట్రా, నువ్వు ఆల్రెడీ మీనా నగలన్నీ తాకట్టు పెట్టి అమ్మేశావు, నీకు ఎక్కడ డబ్బు చాలదు నీకు అని చెప్పేసి అయితే మనోజ్ని తిడుతూ ఉంటుందన్నమాట ప్రభావతి. వాడికి ఆ ఐదు లక్షలు కూడా నాకు ఇచ్చి ఉంటే నేను వ్యాపారం మీద పెట్టుకొని ఉండేవాడిని కదమ్మా అంటే నీకు ఎన్ని లక్షలు ఇచ్చినా మింగేస్తావు కదరా, నీకెందుకురా ఇంకా, నీకంటూ ఇంకొక రూపాయి ఇవ్వను, ముందు ఆ నగలు విడిపించి నా చేతిలో పెడతావా లేదా.